అతి తక్కువ ఏకైక సంస్థ మహబూబాబాద్ జిల్లాలో దారుణం చోటు చేసుకుంది ఇన్స్టా ప్రియుడితో కలిసి భర్తను చంపబోయింది భార్య అర్ధరాత్రి ప్రియుడితో కలిసి భర్తపై దాడి చేసింది భర్త కేకలు వేయడంతో స్థానికులందరూ కూడా అలర్ట్ అయ్యారు భర్తను కాపాడి ప్రియుడికి దేహశుద్ధి చేశారు ఆరేళ్ల క్రితం రష్మిత అనే యువతితో ప్రసాద్కు వివాహమైంది ఇన్స్టాగ్రామ్లో రష్మితకు ఓ యువకుడితో పరిచయం ఏర్పడింది దీంతో ప్రియుడు కోసం భర్తను చంపేందుకు పక్కా ప్లాన్ వేస్తుంది ప్రస్తుతం పోలీసుల కస్టడీలో రష్మిత ఇన్స్టాగ్రామ్ ప్రియుడు ఉన్నట్లుగా తెలుస్తోంది ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియా హవానే నడుస్తుందని చెప్పుకోవచ్చు ఇటు యూట్యూబ్ వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ వీటిల్లో ఇటీవల నెటిజన్లు ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ను యూజ్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వల్ల ఎంత లాభం ఉందో అంతకంటే ఎక్కువ నష్టం కూడా జరుగుతుంది సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తులకు కొందరు ప్రాణాలు పోగొట్టుకుంటే మరికొందరు ప్రాణాలు తీస్తున్న ఘటనలు కూడా ఈ మధ్య కాలంలో అనేకం చూస్తూనే ఉన్నా ఇక తాజాగా ఇక్కడ కూడా అదే జరిగింది ఇన్స్టాలో పరిచయమైన ప్రియుడితో కలిసి భర్తను చంపాలని ఓ భార్య ప్లాన్ వేస్తుంది అయితే కథ మొత్తం ఆ అడ్డం తిరగడంతో ప్రియుడుతో కలిసి జైల్లో ఇప్పుడు ఊచలు లెక్కిస్తున్న సిచ్యువేషన్ ఆ ప్రియురాలకే నెలకొంది ஆரேழுகா எந்த அனோன்ய ஜீவித்தம் கடுப்பினா ఒక కుటుంబంలో ఇన్స్టాగ్రామ్ చిచ్చిపెట్టింది ఏడాది క్రితం సోషల్ మీడియాలో పరిచయమైన వ్యక్తి కోసం కట్టుకున్న భర్తని హత్య చేసేందుకు సిద్ధపడింది ఈ ఘటన మహబూబాబాద్ జిల్లాలోని గడ్డిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో సంచలనం సృష్టిస్తోందని చెప్పుకోవచ్చు గ్రామానికి చెందిన ప్రసాద్ అనే యువకుడికి ఆరేళ్ల క్రితం రుష్మిత అనే యువతితో వివాహం జరిగింది ఈ దంపతులకు ఒక బాబు ఉన్నాడు ఎంతో సంతోషకరంగా జీవిస్తున్న వీరిలో భార్య రష్మితకు ఇన్స్టాగ్రామ్ లో ఒక యువకుడితో పరిచయం ఏర్పడింది ఇది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది దీంతో వారిద్దరూ కలిసి బతకాలని అనుకున్నారో ఏమో కానీ అర్ధరాత్రి ప్రేమికుడితో కలిసి భర్తను చంపుతూ ఉండగా అరుపులు కేకలు వేయడంతో గ్రామస్తులు మేల్కొని భర్తని అయితే కాపాడారు అనంతరం ప్రియుడికి దేహశుద్ధి చేసి భార్యతో పాటు ప్రేమికుణ్ణి పోలీసులకు అప్పగించారు స్థానికులు సోషల్ మీడియా వేదికగా పరిచయాల వల్ల జీవితాలను నాశనం చేసుకోవద్దు అంటూ కూడా నిపుణులు హెచ్చరిస్తున్నా కొందరిలో మార్పు అయితే రావడం లేదు క్షణిక సంతోషం కోసం క్షణిక సుఖాల కోసం మోజులో ఆరేళ్ల పాటు కాపురం చేసిన భర్తనే చంపాలనుకుంది అర్ధరాత్రి గుట్టు చప్పుడు కాకుండా ప్రియుణ్ణి ఇంటికి రప్పించి చంపేద్దాం అనుకుంది చివరికి దొరకడంతో పది మంది ముందు పరువు పోగొట్టుకుంది అయితే భర్తలను మోసం చేసే భార్యలను భార్యలను మోసం చేసే భర్తలపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా నెటిజెన్స్ కోరుతున్నారు నువ్వు అడ్డం నేను కాబట్టి వాళ్ళకి నేను అడ్డం ఎందుకు అడ్డం అంటే నేను అడ్డం లేకుండా వాళ్ళిద్దరు హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళి నేను ఉన్నా కదా అతన్ని చంపుతా మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం అని దాని వల్ల నన్ను అంటే అతడు మీకు చుట్టాలు కాదు బంధువులు కాదు సెల్ ద్వారా అంటే మీ భార్య ఎప్పుడైనా అతని ద్వారా మాట్లాడుతున్నా చాటింగ్ కానీ చూసిన గమనించేది కానీ కాకపోతే మనకి అంత ఐడియా లేదు గమనించేది కానీ ఐడియా లేదు మందులు ఇచ్చినాం ఏంటిది ఏంటిది ఎట్లా అంటే మా అన్న మా తమ్ముడు మా బాబాయ్ అని అలా చెప్పేది మరి ఆరు రైలు ఏం జరిగింది రాత్రి నాకు జరిగింది అది జరిగింది